Annamayya జిల్లా రాజంపేట జైల్లో ఉన్న సినీ నటుడు posani krishna murali తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే జైలు అధికారులు ఆయన్ను రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా పోసానికి నిన్న కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. దీంతో మార్చి పన్నెండు వరకు పోసాని రిమాండ్లో ఉండనున్నారు. పోసానిని రాజంపేట సబ్ జైలుకు తరలించారు. కాగా జనసేన నాయకుడు జోగినేని మణి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన పోసానిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు పోసానిపై one ninety six, three fifty three, triple one read with మూడు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన హైదరాబాద్లో ఆయన నివాసంలో పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి పోసానిని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. పోసాని రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. కులాలు, వర్గాలపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు పోసాని వాంగ్మూలంలో తెలిపారు. సజ్జల ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే పవన్ కళ్యాణ్, లోకేష్ కుటుంబ సభ్యులను దూషించినట్లు, కావాలనే పవన్ ఫ్యాన్స్ ను రెచ్చగొట్టానని పోసాని వెల్లడించారు. ఎఫ్డీసీ చైర్మన్ గా ఉంటూ వైసీపీకి సపోర్ట్ చేశానని పోసాని పోలీసులకు తెలిపారు. పవన్ ను వ్యక్తిగతంగా దూషించడం వెనుక సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతితోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మాట్లాడిన మాటలు అన్నీ కూడా సజ్జల కొడుకు భార్గవరెడ్డి సోషల్ మీడియాలో వైరల్ చేసేవాడని పోసాని రిమాండ్లో వెల్లడించారు. ఈ మేరకు పోసాని చెప్పిన అంశాలతో రిమాండ్ రిపోర్టును పోలీసులు రైల్వే కోడూరు కోర్టుకు సమర్పించారు. మరోవైపు ఒక కేసులో పోసానికి బెయిల్ దొరికితే కనుక మరో కేసులో అరెస్ట్ చేసేలా వల పన్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకదాని వెంట ఒకటి అన్నట్టుగా కేసులు ఆయన చుట్టుముట్టేలా పరిస్థితులు తలెత్తినట్లు చెప్తున్నారు. దీన్ని రాజకీయ కక్ష సాధింపు చర్యగా అభివర్ణిస్తుంది వైసీపీ. మరోపక్క ఆయనకు బెయిల్ ఇప్పించడానికి వైఎస్ఆర్సీపీ రంగంలోకి దిగింది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి స్వయంగా పోసాని కేసును వాదిస్తున్నారు. సోమవారం బెయిల్ పిటిషన్ అన్నమయ్య రాయచోటి జిల్లా రైల్వే కోడూరు న్యాయస్థానం సమక్షానికి రానుంది. ఇందులో బెయిల్ లభించిందనుకున్న ఆ వెంటనే మరో కేసు కింద అరెస్ట్ చేసేలా రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళిపై పద్నాలుగు కేసులు నమోదైనట్లు చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆయనపై పదహారు కేసులు నమోదు చేశారని పొన్నవోలు వెల్లడించారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.